నమస్తే అన్న.
నమస్తే అమ్మ, బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానమ్మా.
సో ఎలా నడుస్తుంది ప్రిపరేషన్స్ అంతా?
అంగరంగ వైభవంగా మన తెలంగాణ ప్రభుత్వం ఇంకా భారీ ఎత్తున ఈసారి గిట్ట బోనాలని గుర్తించి భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేసింది.
మొత్తం తెలంగాణలో గోల్కొండ బోనాలు అంటేనే ఒక స్పెషల్. ఎక్కడెక్కడి నుంచి ఊర్ల నుంచి కూడా వస్తారు చూడడానికి, అండ్ చాలా ఊర్లలో నుంచి కూడా బోనం తేయడానికి వస్తారు. అంత ప్రత్యేకంగా ఎందుకు చూస్తారు గోల్కొండ బోనాల్ని?
గోల్కొండ బోనాలు ఎందుకు చేయడానికంటే నిజాం సర్కార్ పీరియడ్లో ఇక్కడ నుంచే మనకి బోనాలు చేయడము, సమర్పించడం ఇక్కడ నుంచే మొదలైంది ఆనవాయితీగా. ఆ టైంలో నిజాం సర్కార్కి నిజవస్తు రూపంగా అమ్మవారు దర్శనం ఇచ్చి ఆయనకి మహారాజుకే డైరెక్ట్గా అమ్మవారు దర్శనం ఇచ్చి నేను ఇక్కడ ఉన్నా, నాకు గుడి కట్టాలి, నాకు బోనం సమర్పించాలి, ఇలాంటి సాకలు పోయడం లాంటివి చేస్తే ఇలాంటి మహమ్మారి గత్తరని ఆపుతా, ఆ ఆపిన తర్వాత ఆపుతానని చెప్పేసి ఆయన కళలకు వచ్చి చెప్పడం వల్ల ఆయన కులవృత్తి వాళ్ళకి అందరికి కలిసి ఆయన సపోర్ట్ చేసి ఆ కులవృత్తి వాళ్ళకి నిజాం సర్కార్ నుంచి మనకు డబ్బులు ఇచ్చి పటేలమ్మ ఆధ్వర్యంలో కులవృత్తి వాళ్ళం అందరం కలిసి పటేలమ్మ మనకి పెద్ద మనిషిలాగా ఉండి అక్కడ నుంచి మనకి బోనాలు సమర్పించి అక్కడ నుంచి గోల్కొండ కోటకి అంగరంగ వైభవంగా పోతరాజు బియ్యం పోసుకొని, కులవృత్తి వాళ్ళు బియ్యం పోసుకొని potharaju gavu బట్టి విన్యాసం చేసుకుంటూ అమ్మవారికి గోల్కొండ కోటకి బోనాలు సమర్పించి అమ్మవారికి శాఖలు పోయడం వల్ల అలాంటి గత్తర కరోనా మహమ్మారులు కంప్లీట్ అయినాయి.
ఓకే. ఇప్పుడు బోనాలు అంటే ఏంటి ముఖ్యంగా? అంటే చాలా మందికి ఇప్పుడు ఊర్లలో కొందరు చేస్తారు, చాలా సింపుల్ గా తీసుకెళ్ళిపోయి చేసేసుకొని వస్తారు. ఇప్పుడు మీరు చేసే బోనాలు ఎలా ఉంటాయంటే బలి ఇవ్వడము ఇలా ఉంటాయి కదా, యాటను బలి ఇవ్వడము.
బోనాలలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించడానికి యాటలని, కోళ్ళని, గుమ్మడికాయలని కొట్టడము, అమ్మవారికి నైవేద్యం సమర్పించడం లాంటివి చేస్తారు.
అవును.
బోనాలను ఎందుకు చేస్తామంటే మనకి సుఖ సంతోషాలతో వానలు పడడం లాంటి పంటలు పండాలని చెప్పేసి, మహమ్మారి కర కరోనా రాకుండా, పిల్లలకి ఆరోగ్యం ఖరాబ్ కాకుండా, పెద్దోళ్ళకి ఖరాబ్ కాకుండా, ఆవులకి పశువులకి ఏది కాకుండా మనం అమ్మవారికి బోనం సమర్పించడం అన్ని విధాలుగా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటికీ మంచిగా ఉన్నాం కాబట్టి మన దగ్గర మన తెలంగాణలో బే బోనం అనేది స్పెషల్. అమ్మవారికి పరమాన్నం వండుకోవడము, తెల్లన్నంలో దాంట్లో అమ్మవారికి ఆకుకూరగాయలు, పూలలు, అమ్మవారికి బెల్లం శాఖ, పెరుగు శాఖ, పలుచుపులు శాఖ తీసుకెళ్ళడము, అమ్మవారికి కళ్ళు శాఖ పెట్టడం, మందు శాఖ పెట్టడం మళ్ళీ ఆనవాయితీ కాబట్టి మనకి ఈ విధానంగా మంచిగా ఉంది.